వేద జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. గ్రహాలన్నిటిలో శని గ్రహానికి కూడా ప్రత్యేక స్థానం ఉంది. శని అశుభ గ్రహంగా పరిగణిస్తారు. కానీ శని కర్మఫలాలను ఇచ్చే గ్రహం. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు శని కుంభరాశిలో శని తిరోగమనం చెందుతుంది. కుంభరాశిలో శని తిరోగమనం మొత్తం నూట ముప్పై తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. అయితే ఈ శని తిరోగమనం వల్ల ఏ రాశుల వారికి అదృష్టం కలగబోతుందో ఇప్పుడు చూద్దాం. మొదటిగా మేషరాశి. శని తిరోగమనం కారణంగా మేషరాశి వారికి లబ్ధి కలుగుతుంది. మేషరాశి జాతకులు శని తిరోగమనం చెందే నూట ముప్పై తొమ్మిది రోజుల పాటు మీ కెరీర్ బాగుంటుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపార భాగస్వాముల సహాయంతో వారి సొంత వ్యాపారాలను నిర్వహించే వ్యక్తులు ఇప్పుడు ఆరోగ్యకరమైన లాభాలను చూస్తారు. ఈ కాలంలో మీరు మీ పోటీదారులను ధీటుగా ఎదుర్కొంటారు. రెండవది కుంభరాశి. శని తిరోగమన కాలంలో కుంభరాశి జాతకులకు లబ్ధి జరుగుతుంది. ఇప్పటి నుంచి కుంభరాశి వారికి తిరోగమనం నుంచి మంచి రోజులు మొదలయ్యాయని చెప్పవచ్చు. వీరి ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. అన్ని రంగాలలోనూ పురోగతిని, విజయాన్ని సాధిస్తారు. ఈ రాజయోగం కారణంగా కుంభరాశి జాతకుల ఆదాయ వనరులు గణనీయంగా పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. మూడవది మిథున రాశి. కుంభరాశిలో శని తిరోగమన కాలంలో మిథున రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మిథున రాశి జాతకుల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మిథున రాశి జాతకులు సంతోషంగా జీవిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారు ఆర్థిక లాభాలను పొందుతారు. పోటీ పరీక్షలకు రెడీ అవుతున్న విద్యార్థులు రాణిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు అన్నీ పూర్తి అవుతాయి. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఇక నాలుగవది తులారాశి. కుంభరాశిలో శని తిరోగమనం ఫలితంగా తులారాశి జాతకులకు లాభదాయకంగా ఉంటుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీరు వృత్తిలో విజయాలు సాధిస్తారు. వ్యాపారవేత్తలకు గణనీయమైన లాభాలు వస్తాయి. తులారాశి వారు చేసే ప్లాన్లు ఏవైనా మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారికి ఉద్యోగం దొరుకుతుంది. ఈ సమయం అన్ని విధాలా కలిసి వస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.